ఈ పోరాటం అంగన్వాడీ ఐక్యత, అంగన్వాడీల ఐక్యత. దౌర్జన్యంగా అంగన్వాడీ స్కూల్ బిల్డింగ్ తాళాలు పగలగొట్టే అధికారులను, దుర్మార్గంగా అంగన్వాడీ సెంటర్ బీగాలు పగలగొట్టే అధికారులను, రాజకీయ వేధింపులు, రాజకీయ వేధింపులు, అధికారుల వేధింపులు, అధికారుల వేధింపులు, ప్రభుత్వ ఉద్యోగస్తులుగా, ప్రభుత్వ ఉద్యోగస్తులుగా అంగన్
శుభోదయం. ఆడవాళ్ళని రోడ్డు ఎక్కించి ఈ పొద్దు దుర్మార్గంగా దౌర్జన్యంగా మహిళలను అవమానిస్తున్నారు.
వంట వార్పు చేసుకుంటున్నాము.
నిరసన కార్యక్రమం ఈరోజు
ఈరోజు వంట వాకు ప్రోగ్రాం ద్వారా నిరసన తెలియజేస్తున్నాము.
ప్రభుత్వానికి,
సిగ్గుచేటు,
మహిళలను అగౌరవపరుస్తున్న ఈ ప్రభుత్వానికి
ఇంకా నలుగురు పండుగలు వేస్తారు. ఈరోజు వంద మంది పడుకుంటారు.
సిగ్గుచేటు.
అని రమ్మనండి ఎవరికో ఎక్కడ
మరి వాలంటీర్లు మగ పురుషులు పెట్టి మన స్కూల్ నిర్వహిస్తున్నారు.
సెక్రటరీ మేడం వచ్చి కూర్చోండి. సిరి
ఈరోజు ఎంత అవమానం అంటే అంత అవమానం.
సిరి జయలక్ష్మి మేడం వచ్చి కూర్చోంది. ఎంపీ సార్ పదిసార్లు ఫోన్ చేసినా అంట.
అలాంటప్పుడు ఏం మనం కేంద్ర ప్రభుత్వం నుంచి వచ్చే ఫండ్స్ కూడా వాళ్ళు ఉపయోగించుకోకుండా వాళ్ళు మన మీద ఇప్పుడు దౌర్జన్యం చేసే మనకు వచ్చే ఫండ్స్ అన్ని వాళ్ళే వాడుకుంటున్నారు.
ఎండిఓ సార్ ఏమ్మా ఇంకా బాగా డ్యూటీకి నువ్వు ధర్మా అంటాడు. నీకెవరు కూర్చుంటారమ్మా?
మీ మేడమే
ఈరోజు స్టేట్మెంట్ ఇచ్చారు, ఎవరైతే బీగాలు పగలు
కూర్చోలేదు మరి,
మీ దగ్గర కూర్చుంటాను.
కొట్టారో
అందుకని నా కాడికి వస్తాను.
ఆ వాలంటీర్లకు కూడా బీగాలు వేసే రోజు తొందరలో వస్తుంది కాబట్టి సచివాలయం కూడా బీగాలు వేస్తారు తొందరలో.
వాళ్ళకి అది తెలిస్తే కదా సార్.
ఆ తెలిసేది ఏముంది, తెలుసు, కావాలనే చేస్తున్నారు. ఏం రా వాళ్ళు ఆడవాళ్ళు పనిచేస్తున్న స్కూళ్ళల్లో,
ముప్పై ఒకటి నుంచి వాలంటీర్లు కూడా సమ్మెలోకి పోతున్నారు. డిసెంబర్ ముప్పై ఒకటి.
వాళ్ళు ఆడవాళ్ళ కోసం నియమించిన స్కూళ్ళల్లో మగవాళ్ళు మనం ఎట్లా పోయి పనిచేయాలా అనేది తెలీదా?
ఒకటో.
గ్రామ సచివాలయం నిన్నలే మొన్న వచ్చింది, ఒక అతను అంటున్నాడంట సచివాలయం వాలంటీరు, మీ తక్కువ క్వాలిఫికేషన్ అంటే. ఆ రోజు మా క్వాలిఫికేషన్ చూడలా, పల్లెల్లో పేద బడుగు బలహీన వర్గాల వాళ్ళకి సహాయం చేయడానికి వాళ్ళు పోషకాహార లోపం నివారించే దానికోసము కేంద్ర రాష్ట్ర ప్రభుత్వం ఈ పథకాన్ని ప్రవేశపెట్టింది. కాబట్టి ఈ ఈ పథకంలో మనం పనిచేస్తున్న ఆడవాళ్ళను అగౌరవపరుస్తూ ఈరోజు దౌర్జన్యంగా దుర్మార్గంగా మహిళలను అవమానపరుస్తూ మన కేంద్రాల్లో మగవాళ్లతో ఈరోజు పనులు చేపిస్తున్నారు.
మళ్ళీ ఆ ఊరు కోడలే అయి ఉండాలని.
ఇది మహిళా లోకానికి సిగ్గుచేటు, తీరని అవమానము. దీన్నంతా కార్మిక సంఘాలు ఐక్యమయ్యి మహిళలు కూడా ఐక్యమయ్యి వాళ్ళు ఆ ఈ రోజు మనకు మద్దతుగా అన్ని చోట్ల కూడా తిరుగుబడుతున్నారు. గ్రామాల్లో లబ్ధిదారులు కూడా ఒప్పుకోవటం లేదు. కాబట్టి ఇదంతా కూడా మన సీఎం గారు గమనించి మన సమ్మెను తొందరగా పరిష్కరించి మన సమస్యలను మన సమ్మెను విరమింపజేసి తిరిగి మన విధుల్లో మనల్ని పంపించాల్సిందిగా రాజు కోడు రైల్వే కోడూరు ప్రాజెక్ట్ తరఫున కోరుతున్నాము. కాబట్టి ప్రతి ఒక్కరూ మనకు మద్దతుగా నిలబడుతున్నారు. నిలబడిన వాళ్ళకందరికీ కూడా ధన్యవాదాలు. ఎవరు ఏం చేసినా సమస్యలు పరిష్కరించేంత వరకు మాత్రం అదరము బెదరము వెనక్కి పోము. అంతవరకు మన సమ్మె ఇంకా ఉధృతం చేస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తూ ఈ రోజు కార్యక్రమంలో భాగంగా మేము వంట వార్పు కార్యక్రమం నిర్వహించుకుంటూ నిరసన తెలియజేస్తున్నాం.
ఫోటోలు తీసినామా?
వచ్చిన
నాన్న ఫోటోలు కూడా తీసినావా?
రెండున్నర
లక్ష్మీ నా పాప.
మూడు నిమిషాలు.
జగనన్న ఏడిపిస్తున్నాడు.
యాసద్దమ్మ యాసద్దమ్మ.
అదేవిధంగా మనము అంగన్వాడీలు సమస్యలు అడిగితే వాలంటీర్లు కూడా, సచివాలయ ఉద్యోగులు కూడా బీగాలు బదలు కొట్టించడము, ఈ దురదృష్టమైన పరిపాలన మనం ఎప్పుడు చూసడము. ఇప్పటికీ ఇంగరాజ్యప్పటికైనా కూడా మనం గమనించుకొని ఏ ప్రభుత్వాన్ని ఏ మనము తెచ్చుకుంటే మనకు న్యాయం జరుగుతుందని మనం కూడా ఆలోచించాలని విషయం చాలా ఉన్నాం. అయితే ఇప్పటికీ ఒకటి చెప్తూనే ఉన్నాం, మనకు అన్ని సంఘాలు ఏకంగా రాష్ట్ర వ్యాప్తంగా మద్దతు పలుకుతున్నాయి. మేము ఆడబిడ్డలు భయపడాల్సిన పని లేదు. అదే కొంతమంది ఉన్నారు మీకు పక్కనింటే అక్కడ వాళ్ళ అభిమానం ఉండేవాళ్ళు ఏం చెప్తారంటే, మే నువ్వెందుకు మీటింగ్ పోతావు, నీకు ఉద్యోగం తీసేస్తారు, అది ఇది అని అంటున్నారు. అటువంటి ఆలోచనలు మీరు ఏం చేయొద్దు. మన ఉద్యమాలతోనే, మన కష్టాలతోనే మనం హక్కులు సంపాదించుకునేదానికి మనం అందరం ఏకమై వీటన్నిటికీ ఇదే పోరాటానికి మేమందరం కూడా మా రైతు సంఘంగా రైతులతో పోరాటాలు చేసి మీ అన్నంటుండి మీకు న్యాయం జరిగేంత వరకు పోరాటాలు తెలియజేస్తున్నాం.
తీసేసే వాళ్ళకి అందరికీ తీసేస్తారు, పోయిన వాళ్ళకి తీస్తారు.
ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా లక్షకు పైచిలుకు అంగన్వాడీ కార్యకర్తలు ఈ రాష్ట్ర వ్యాప్తంగా మీరు ఇస్తున్నటువంటి జీతాలు సరిపోవడం లేదు. మీరు పాదయాత్రలో ఊరూరా తిరుగుతూ అంగన్వాడీ కార్యకర్తలుగా ఉన్నటువంటి నా అక్కా చెల్లెళ్ళు చాలా కష్టపడుతున్నారు, మీకు ఎటువంటి జీతం సరిపోదు, నేను అధికారంలో చేసినప్పుడు కూడా వారి చొరవ నుంచి పిలిపించుకొని గత నెలలోనే మేము సమ్మె నోటీస్ ఇచ్చాం, మీరు చెప్పినటువంటి మాటను నిలబెట్టుకోండి అని చెప్పి అడిగితే జీతాలు పెంచడం లేదు. ఇది అనివార్యంగా మీరు ఇస్తున్నటువంటి భిక్ష కాదు మాకు, ఈ దేశ అత్యున్నత న్యాయస్థానమైనటువంటి సుప్రీం గిరి మాన్యాలు పట్టకాలానికి ఎంతో దూరం లేదు జగన్మోహన్ రెడ్డి. ఇంకా ఉండేది కేవలం రెండు నెలలు మాత్రమే. మీ అంగన్వాడీ కార్యకర్తల పైన మీరు దాడులు చేపిస్తే ఈ దాడులు మాకు కొత్త కాదు. ఈ యొక్క అంగన్వాడీ ఏర్పడి నలభై ఏడు సంవత్సరాలు అయ్యింది. మేము వెయ్యి రూపాయలు జీతంతో మొదలుపెట్టి అనేక తపాలుగా ఈ రాష్ట్రంలో, ఉమ్మడి రాష్ట్రంలో నేను అత్యంత బలవంతం చెప్పినటువంటి చంద్రబాబు నాయుడు మెడలు వచ్చి మేము జీతాలు పెంచుకున్నాం. ఈ హైదరాబాద్ నగరంలో బాష్పవాయు గోళాలను, లాఠీ చార్జీలను గుర్రాల ద్వారా తొక్కించుకొని మరి మా మా యొక్క హక్కులు కాపాడుకున్నాం. అటువంటి హక్కులు కాపాడుకోవడానికి మీ యొక్క కోడూరు ఎమ్మెల్యే కొరముట్ల శ్రీనివాసు అడ్డు రాలేడు, లేకపోతే బొబ్బిలి ఉన్నటువంటి ఎమ్మెల్యే అడ్డు రాలేడు. మీ ఆర్థిక మంత్రి బుగ్గన రాజేంద్ర ప్రసాద్ మేము వినతి పత్రం ఇస్తే మీరు పెళ్లి పిలిపిస్తున్నారని చెప్పి అవాకులు చవాకులు పెడుతున్నారు. మీ అవాకులు చవాకులకు రెండు నెలలనే సమాధానం చెప్తాం. ఈ యొక్క అంగన్వాడీ జీతాలు పెంచేంత వరకు మేము పోరాటం ఆగదని చెప్పి ఈ రోజు చెప్పదలుచుకున్నాం. ఈ రోజు మన యొక్క జీతాలు పెంచేంత వరకు ఈ పోరాటం ఆగకూడదని చెప్పి అనేక రకాలుగా చర్చలు పిలిచామని చెప్తే చర్చలు పిలిచేది లేదు. సచివాలయ ఉద్యోగస్తుల దగ్గర మేము అంగన్వాడీ తెరిపిస్తామంటున్నారు. మరో పక్క మీరు ఏర్పాటు చేసినటువంటి సచివాలయ ఉద్యోగస్తులే మేము అంగన్వాడీ కార్యకర్తలకు మేము అండగా ఉంటాం. మరొక ప్రయత్నం చేశాడు. ప్రాథమిక విద్యలోకి విలీనం చేసేదానికి నంద్యాల కలెక్టర్ చొరవ చూశాడు. ఈ రోజు నంద్యాల కలెక్టర్ ఇచ్చినటువంటి దానికి మన యొక్క సోదర సంఘాలైనటువంటి, మన మాతృ సంఘాలైనటువంటి ఎస్టీయు, యూటీఎఫ్, ఐఎఫ్టియు లాంటి ముప్పైగా చెప్తున్నాయి. ఈ రోజు అనేక సంఘాలు మనకు అండగా నిలబడబోతున్నాయి. ఈ రోజు చెప్తున్నాం, జగన్మోహన్ రెడ్డి నువ్వు అంగన్వాడీ కార్యకర్తలే కదా సమ్మెలో ఉండేది, వీళ్ళు ఏం చేస్తారు అనుకుంటే నీ యొక్క అంతిమ యాత్రకు మొదలు కాబోతాంది. రేపు ఇరవై తారీఖున ఈ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మున్సిపల్ కార్మికులు సమ్మె సైరన్ మోగించారు. ఒక పక్క మున్సిపల్ కార్మికులు, మరో పక్క ఆశా కార్యకర్తలు, మరో పక్క సచివాలయ ఇంజనీరింగ్ డిపార్ట్మెంట్ లో ఉన్నటువంటి ఇరిగేషన్ సంబంధించినటువంటి వాళ్ళు కూడా సమ్మెకు రాబోతున్నారు. ఈ రాష్ట్ర వ్యాప్తంగా నాలుగు ప్రధానమైనటువంటి సంఘాలు ఈ రోజు సమ్మెలకు వస్తున్నాయి. మున్సిపల్ కార్మికులు, పారిశుద్ధ్య కార్మికులు సమ్మెలకు వస్తే ఆ చెత్త వాసనకు నువ్వు ఈ రాష్ట్రం నుంచి కొట్టుకొని పోతావని చెప్పి తెలియజేస్తున్నాం. కాబట్టి రానున్న రోజుల్లో జగన్మోహన్ రెడ్డి గుర్తుపెట్టుకో, నువ్వు చంద్రబాబు కంటే పెద్ద నాయకుడు కాదు. మీ రాజశేఖర్ రెడ్డి మీ నాన్నకు లాగా పెద్ద నాయకుడు కాదు. రాజశేఖర్ రెడ్డి కూడా విర్రవీగే సమయంలో ఈ రాష్ట్రంలో చేసినటువంటి పోరాటాలు గుర్తుపెట్టుకో. నువ్వు ఈ రాష్ట్రంలో, ఉమ్మడి రాష్ట్రంలో ద్వారా నువ్వు పోరాటాల చరిత్రను తెలుసుకొని పాఠాలు నేర్చుకోకపోతే శంకరగిరి మాన్యాలు తప్పవు.
ఈ రాష్ట్రంలో నీకు శంకరగిరి మాన్యాలు తప్పించడానికి అంగన్వాడీ కార్యకర్తల గతంలో నీకు ఎట్లా ఓట్లు వేయించారో అలా వ్యతిరేక ఓట్లు ఈ రోజు నీకు వేయించి నిన్ను ఇంటికాడ కూర్చోబెట్టడానికి సిద్ధమవుతారని చెప్పి తెలియజేస్తూ మీ యొక్క సమ్మెకు భారత కమ్యూనిస్టు పార్టీ సిపిఐ అన్నమయ్య జిల్లా సమితి నుండి మీకు ఎల్లవేళలా అండదండగా నిలబడి మీ పోరాటానికి ముందుంటామని చెప్పి తెలియజేస్తూ నాకు ఈ అవకాశం మీ అందరికీ కూడా పేరు పేరున.
నేను ఇచ్చేసిన తర్వాత మనం ఇచ్చినామనుకో, మళ్ళా పోయి దానికి పోయినామనుకో, పెట్టాం కదా అంటారు.